అందరికీ వందనాలండి, ప్రైజ్ లార్డ్ అండి. అదనగా మనం బైబిల్ ధ్యానించుకుందామండి. మీరందరూ వింటారని నేను చిన్న ఆసక్తితో నేను వాక్యంలోకి వెళ్తున్నాను. ఈ వాక్యాన్ని ధ్యానించుకుందామండి బైబిల్ని. మత్తయి సువార్త 1వ అధ్యాయము 5వ వచనం చదువుకుందామండి. నయషోరును సల్మానును కనెను, సల్మాను రహాబునందు బోయాజును కనెను, బోయాజు రూతునందు ఓబేదేమును కనెను, ఓబేదేము యెషయాను కనెను, యెషయా రాజైన దావీదును కనెను. చూసారండి, ఇక్కడ వరకు అంటే మనం ఎక్కడి వరకు చదువుకున్నామంటే వచనం మాత్రమే చదువుకున్నామండి. ఆ ఒక వచనంలో ఎంత ఉందంటే దేవుని కృపను బట్టి ఏనాడో రాసిన జీవ గ్రంథంలోది ఏది కూడా సున్నైనను పొల్లైనను లేదండి. మనము ఆత్మీయంగా ధ్యానించాలి. ఆత్మీయంగా ధ్యానించాలంటే యెరూషలేములోనేమో దేవుని ఉండే స్థలము, యెరికో పట్టణం అనగా పాపము విస్తారమైన స్థలము. ఆ యెరూషలేములోను యేసుప్రభు గారు మెసిలిన స్థలము అదే యెరికో పట్టణం అనగా, యెరికో అనగా పాపానికి సంబంధించింది, శాపానికి సంబంధించింది, ఒక చీకటికి సంబంధించింది, ఒక లోకానికి సంబంధించింది. కాబట్టి ఆ యెరికో పట్టణములో చూసారండి, నయషోరు సల్మానును కనెను, సల్మాను బోయాజును కనెను. చూసారండి, రహాబ్ అంటే మనకు తెలుసు కదండి. యేసు లోకమంతా పిలిచే పిలుపు వేశ్య ఆవిడ. యెరికో పట్టణంలో ఆ యెరూషలేము గోడ అందు తట్టు ఆ కిందకి నివాసం ఉంటూ ఆ పాపం అక్కడ నివాసం చేసే ఒక స్త్రీ, ఆవిడ పేరు రహాబు. అయితే రహాబ్ అని అయితే మాత్రం ఊరంతా అనేవారు కాదండి. ఆవిడ పేరు వేశ్య అనే ముద్ర వేశారు. ఆవిడ వేశ్య అని అందరూ పిలుచుకున్న దేవుడు ఏర్పాటు చేసుకుని ఆమెను దర్శించి ఆ ఇశ్రాయేలీయులు యెరూషలేములో యుద్ధము వెళ్ళి ఇలాగ యెరికో పట్టణాన్ని నేను నాశనం చేస్తాను కాబట్టి ఆ యెరికో పట్టణం అంతా వెళ్ళి చూసిరండి అన్నప్పుడు ఆ యెరికో పట్టణస్తులందరూ కూడా వెళ్ళినప్పుడు ఆ రాజు అయిన ఇలాగ యెరూషలేము నుంచి ఎవరో ఇద్దరు వచ్చారు కనుక ఆ ఇద్దరు ఎవరో ఏంటో వెళ్ళి చూసిరండి అని సైన్యాన్ని పంపించినప్పుడు ఆ సైన్యం అంతా వచ్చినప్పుడు వీరిని దాచిపెట్టిందండి రహాబ్ అనే స్త్రీ. ఎవరిననగా కాలేబు గారిని, యెహోషువ గారిని. ఆ యెహోషువ గారిని దాచిపెట్టినందుకు ఆమె వల్ల ఆ రహాబు అనే ముద్ర వచ్చిందండి. దేవుని దృష్టిలో రహాబు అనే వేశ్య అనే స్త్రీని రహాబుగా దేవుడు మార్చాడు. మార్చి ఆ ఇద్దరు ద్వారా రక్షణ పొందుకుని తన ఇంటి వారందరూ కూడా రక్షణ పొందుకున్నారు. చూసారండి, ఆమె వల్ల ఊరంతా కూడా వేశ్య అని ముద్ర వేసిన ఆమె వల్ల రహాబు అనే ముద్ర వేసి దేవుడు తన కృప నుంచి తనకే బోయాజు పుట్టాడు. బోయాజు ఎంత ధనవంతుడో మనకు తెలుసు కదండి. రూతమ్మ, నయోమి గారు బంధువు, భర్త దగ్గర అనమాట. ఈ వీళ్ళిద్దరూ స్నేహంలోను ఈ మోయాబుల దేశాన్ని నుంచి మళ్ళీ రూతమ్మ గారు రావటం, రూతు గారు వెళ్ళి బోయాజు గారికి పరిచర్య చేయటం, ఈ బోయాజు వల్ల మళ్ళీ ఓబేదెదోమును కనటం, ఓబేదెదోము వల్ల యెష్షయి గారు పుడతాం, యెష్షయి గారి ద్వారా దావీదు గారు పుడతాం, దావీదు గారు వంశంలో నుంచే యేసుక్రీస్తు గారు పుట్టారు. చూసారండి, మనము ఏటో ఏటో అనుకుంటాము, మన తాతలు ఎవరో, వాళ్ళ తాతలు ఎవరో, వాళ్ళ తాతలు ఎవరో మనకి తెలుసుకుంటూ రావాలంటే పైనుంచి కింద వరకు కూడా వాక్యాన్ని ఆత్మీయంగా అనుసరించి వాక్యం అనే ఆత్మలో మనం నడవాలండి. నడిచినప్పుడు మనకి ఏదనేది ఏటనేది తెలుస్తుంది. ఎంత వంశావళిలో నుంచి యేసుక్రీస్తు వారు పుట్టారు. రహాబ్ అనగా వేశ్య, వేశ్య అనగా పాపాత్మురాలు. అలాంటి వంశంలో నుంచి ఎవరన్నా వంశంలో నుంచి వస్తారండి? అలాగే మళ్ళీ రూతమ్మ గారిని చూసుకుంటే మోయాబురాలు, ఆవిడ మోయాబురాలకి చెందిందే. ఆవిడ మోయాబు అనగా దేవుడు విసిరిపాడేసిన పళ్ళు. ఆ పళ్ళు లాంటిది ఎన్నుకున్నాడు దేవుడు. ఎన్నుకొని తీసుకొచ్చి ఈ నయోమి ద్వారా ఈ బోయాజు ధనవంతుడైన యేసుప్రభు గారికి సాదృశ్యంగానేమో బోయాజు గారు ఉన్నారు, సంఘానికి సాదృశ్యంగానేమో రూతమ్మ గారు ఉన్నారు. ఆ రూతమ్మ గారిలో నుంచి వచ్చిన ఓబేదెదోము, ఆ ఓబేదెదోము మళ్ళీ యెష్షయిని కన్నాడు. యెష్షయి ఎవరో తెలుసు కదండి మనకి. ఆ యెష్షయి గారి తండ్రే, దావీదు గారి తండ్రే యెష్షయి గారు. ఆ యెష్షయి గారి తండ్రి కుమారుడు దావీదు గారు. దావీదు గారు 12 గోత్రాలకి రాజు అయ్యాడండి. 1 సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, హెబ్రోన్లో కొన్ని సంవత్సరాలు ఉన్నాడో, యెరూషలేంలో కొన్ని సంవత్సరాలు ఉన్నాడో, అంతమంది భార్యలు, పిల్లలు, సంతానం, రారాజు 12 సంవత్సరాలు, 40 సంవత్సరాలు రాజారకం చేసినట్టు మన బైబిల్ చరిత్రలో ఉంది. అది దినవృత్తాంతంలో 3వ అధ్యాయంలో ఉందండి. కాబట్టి మనం చరిత్రలు చదవాలండి, వాక్యాన్ని తెలుసుకోవాలండి. వెళ్తున్నాం వస్తున్నాం కాదు, మనం ఎంతవరకు తెలుసుకుంటున్నాము, మనం ఎంతవరకు చేయాలి, ఎంతవరకు చేయకూడదు, మనం ఎంత లోతుగా వెళ్తున్నాము, వింటున్నాం కాదు వస్తున్నాం కాదు, ఒక్క మాట అన్నా కూడా వెళ్ళి తెచ్చుకుంటున్నామా అనే విశ్వాసంలో మనం ఎదగాలండి. కాబట్టి ఈ వాక్యాన్ని నేను చెప్పటానికి కూడా అర్హురాలు కాను. కాబట్టి మీరందరూ కూడా విని, నాకు చదువు లేదండి, నాకు చదువు కూడా లేదు, ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న 2 అక్షరాలు. కానీ దేవుని కృపను బట్టి నేను దేవుడిని అడుక్కున్నాను, ప్రభువా నాకేమీ వద్దు, నాకు చదువు కావాలని, నీ వాక్యాన్ని చదవాలని నేను ఫాస్టింగ్ ఉండి ఉపవాసం ఉండి కన్నీరుతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ఆ చదువు ఇచ్చాడండి. ఆ ధన్యతని సంపాదించుకున్నాను. ఎవరికైనా చెప్పగలిగిన పరిస్థితి, దేవుని గురించి చాలా లోతుగా వివరించాలండి, పై పైన చెప్పటం కాదు. దేవుని గురించి చెప్తే లోతుగా వెళితే ఆ అనుభవం మీకు కూడా తెలుస్తుంది. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి, మీరు కూడా తెలుసుకోవాలి. చూసారా, కానీ ఆ సమరయ స్త్రీ ఎంతమందిని తీసుకొచ్చిందో దేవుని దగ్గరికి. మనమా ఎవరినన్నా తీసుకొస్తున్నామా?
ఊరందరినీ తీసుకొచ్చింది సమరయ స్త్రీ. మనం ఒక్కరికన్నా చెప్పగలుగుతున్నామా? మన ఇరుగు వారికి పొరుగు వారికి సమాధానంగా ఉండి, ఇంట్లో సమాధానం ఉండదు, ఈదిలో సమాధానం ఉండదు, ఏదో వెళ్తున్నాం వస్తున్నాం ఆచారంగా ఉండటమే తప్ప ఆత్మీయత లేదు మనకి. కాబట్టి ఇంకెంతవరకు మనకి సమయం చాలా ఇస్తున్నాడు దేవుడు, కానీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం మనం, సద్వినియోగం చేసుకోవట్లేదు. నెలలు, సంవత్సరములు, వారములు ఎన్నో వెళ్ళిపోతున్నాయి. 2025 చూస్తామన్న వారు లేరు. కానీ సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, మృతులు నిన్ను స్తుతించుదురా? మృతులు స్తుతులు చెల్లించలేరండి. మనకి ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, మన కుటుంబాన్ని, మన గ్రామాన్ని, మన బంధువుల్ని, మన మిత్రుల్ని, మన రక్త సంబంధికులు అందరినీ కూడా ఆ దేవాతి దేవుడు మనల్ని కాసి కాపాడుతున్నాడు అని మనం ఏమి ఇవ్వగలుగుతున్నామండి? కాబట్టి అందరూ కూడా అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుని సంకల్పం. అసలు దేవుని ఉద్దేశం ఏంటండి? నశించిపోయే దాన్ని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు లోకమునకు వచ్చారు. చూసారండి, ఈ చెడిపోయిన ఆవిడని ఒక వేశ్యని తీసుకున్నారు, ఒక దొంగని తీసుకున్నారు, ఒక రోగిని తీసుకున్నారు. ఎవరినైనా సరే నీతిమంతుల కొరకు రాలేదండి యేసుప్రభు వారు. ఎవరమైనా అందరం కూడా పాపము చేసి పాపములోనే పెరిగి పాపములోనే పుడుతున్నాము. కానీ పరిశుద్ధుడు దేవాతి దేవుడు, ఏ పాపం తెలియనటువంటి దేవుడు, పరలోకంలో ఉన్న పరిశుద్ధుడు ఎక్కడా? భూలోకంలో ఉన్న పాపులు మనం ఎక్కడండి? పాపినైనా నా కొరకు, మా కొరకు, అందరి కొరకు కూడా తన తండ్రిని విడిచి లోకానికి వచ్చి మరణపు ముళ్ళుని విరిచి మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవాతి దేవుడు మన యేసుక్రీస్తు ప్రభులు వారు. కాబట్టి నువ్వు నేను మనం అందరం కూడా పాపం చేసిన వారమే. కాబట్టి ఆ పాపా నుండి విడిపించి మనల్ని రక్షించుకున్నాడంటే ఆయన దైవ సంకల్పం. కాబట్టి మనమందరం కూడా మారాలండి. ఒకరికొకరికి మార్చుకుంటూ మారుతూ ఒకరినొకరికి చెప్పుకుంటూ వెళుతూ, మీరు కూర్చుండున్నప్పుడు, లేచినప్పుడు, వెళ్ళినప్పుడు, త్రోవన వెళ్ళినప్పుడు, పడుకున్నప్పుడు వీటినే అభ్యసించాలని ద్వితీయోపదేశకాండంలో ఉంది. కాబట్టి మనము నడిచినా, వెళ్ళినా, కూర్చున్నా, పని చేసినా, జాబ్ చేసినా, ఏది చేసినా మనం దేవుని గురించే ఆలోచిస్తూ ఉండాలి. కాబట్టి ఈ నా మాటలన్నీ కూడా దేవుని వినికిడిలో దీవించును గాక, ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.